Good morning and welcome to super fast 50 news. చెరువుల ఆక్రమణలపై సీఎం రేవంత్ కీలక వ్యాఖ్యలు చేశారు. ఆక్రమణలను ప్రభుత్వం ఉపేక్షించబోదన్నారు. ఖమ్మం, మహబూబాబాద్ జిల్లాలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించారు సీఎం. చెరువుల కబ్జాల కారణంగానే వరదలు వస్తున్నాయన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా చెరువుల ఆక్రమణలపై స్పెషల్ డ్రైవ్ చేపడతామని తెలిపారు. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లను చెరువుల్లో కబ్జాలపై లిస్ట్ రెడీ చేయాలని ఆదేశించారు. హైడ్రా లాంటి వ్యవస్థను అన్ని జిల్లాలకు విస్తరిస్తామని తెలిపారు సీఎం రేవంత్. ఏపీలో 5 ఏళ్లుగా అధికార వ్యవస్థలేవీ పనిచేయలేదన్నారు సీఎం చంద్రబాబు. ఎమర్జెన్సీ టైంలో అధికారులు సరిగ్గా పనిచేయకపోతే సహించేది లేదని వార్నింగ్ ఇచ్చారు. అత్యవసర పరిస్థితుల్లో సర్వశక్తులు ఒడ్డి పనిచేయాలని ఆయన ఆదేశించారు. జక్కంపూడిలో ఓ అధికారిని సస్పెండ్ చేసినట్లు తెలిపారు. ఎవరిని ఉపేక్షించేది లేదని అన్నారు. మంత్రులు కూడా చెప్పిన పని చేయకపోతే వాళ్లపై కూడా చర్యలు వెనకడబోనని తేల్చెప్పారు. తెలంగాణలో వర్షాలు, వరదల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిస్థాయి నివేదికిస్తే కేంద్ర ప్రభుత్వం అందుకు అనుగుణంగా తగిన నిధులు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వెల్లడించారు. వరదల్లో చనిపోయిన వారికి కేంద్రం నుంచి 3 లక్షల రూపాయలు అందిస్తామన్నారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి 5 లక్షల రూపాయలు ప్రకటించారని, మరి కేంద్రం ఇచ్చే 3 లక్షల రూపాయలతో కల్పిస్తారా లేక వేరుగా ఇస్తారా చెప్పాలన్నారు. చికిత్స పొందుతున్న వాళ్ళ ఆసుపత్రుల్లోనే వారం రోజుల కంటే ఎక్కువ ఉంటే 16,000 రూపాయలు, వారం రోజుల్లోపు ఆసుపత్రిలో ఉంటే 4,000 ఖర్చుల నిమిత్తం కేంద్రం అందిస్తుందన్నారు. ఎన్డీఆర్ఎఫ్ నిధులతో బాధితులను ఆదుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆయన కోరారు. యూటిలైజేషన్ నిధులపై గత బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఎలాంటి నివేదికలు విడుదల చేయలేదని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం వద్ద ఎస్డీఆర్ఎఫ్ కింద 1300 కోట్లకు పైగా నిధులు ఉన్నాయన్నారు. మరో 200 కోట్లు యూసీ నిధులు ఉన్నాయని తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం నివేదిక సమర్పిస్తే కేంద్రం నిధులు విడుదల చేస్తుందన్నారు. రాష్ట్రంలో అంటువ్యాధులు సోకకుండా మందులు పంపిణీ చేయాలని సూచించారు. సెప్టెంబర్ 17 ఉత్సవాలపై రాష్ట్ర ప్రభుత్వం చేతులెత్తేసిందని ధ్వజమెత్తారు. అందుకే కేంద్రం నిర్వహించాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. తెలంగాణలో భారీ వర్షాలు, వరదల కారణంగా భారీ ఆస్తి ప్రాణ నష్టం జరిగిందని రాష్ట్ర ప్రభుత్వం అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లాలని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు డిమాండ్ చేశారు. అందరం కలిసి ఢిల్లీకి వెళ్లి కేంద్రాన్ని సాయంపై నిలదీద్దామని సూచించారు. ఖమ్మం వరద ప్రభావిత ప్రాంతాల్లో బీఆర్ఎస్ నేతలు పర్యటించారు. ఇక వర్షాలు, వరదలతో 30 మంది చనిపోతే రాష్ట్ర ప్రభుత్వం 15 అని చెబుతోందని మండిపడ్డారు. చనిపోయిన వారి సంఖ్యను కూడా తక్కువగా చూపిస్తోందని ఆరోపించారు. ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల సాగర్ ఎడమ కాలువ గండిపడిందన్నారు. వేలాది ఎకరాలు నీట మునిగాయని ఆవేదన వ్యక్తం చేశారు. వరద బాధితులు కన్నీరు మున్నీరు అవుతున్నారన్నారు. నిత్యావసరాలు, వివిధ డాక్యుమెంట్లు, పుస్తకాలు కొట్టుకుపోయాయని తెలిపారు. వరద సహాయక చర్యల్లో ప్రభుత్వం వైఫల్యం చెందిందన్నారు. కేంద్రం ఎన్డీఆర్ఎఫ్ బృందాలను ఎందుకు పంపించలేదో చెప్పాలని నిలదీశారు. రాష్ట్రాన్ని ఆదుకోవడంలో కేంద్రం విఫలమైందని విమర్శించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యానికి ఖమ్మం, మహబూబాబాద్ ప్రజలు బలయ్యారని ఆగ్రహం వ్యక్తం చేశారు. చనిపోయిన వారి కుటుంబాలకు 25 లక్షల పరిహారం ప్రకటించాలని డిమాండ్ చేశారు. నష్టపోయిన వారికి తక్షణమే 2 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. వర్షం తగ్గి 2 రోజులైనా విద్యుత్ సరఫరా పునరుద్ధరించలేదన్నారు. మంచినీరు, ఆహారం కూడా సరఫరా చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఖమ్మంలో వరద బాధితులను పరామర్శించేందుకు వెళ్లిన బీఆర్ఎస్ నేతలపై కాంగ్రెస్ దాడికి పాల్పడడంపై ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రులు హరీష్ రావు, పువ్వాడ, సబితా ఇంద్రారెడ్డి వాహనాలపై దాడి చేయడం కాంగ్రెస్ అసహనానికి నిదర్శనమన్నారు. ప్రజలకు సాయం చేయడం చేతకాక సాయం చేస్తున్న వారిని చూసి ఓర్వలేక దాడికి తెగబడ్డారని మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రజలను నిర్లక్ష్యం చేస్తే బాధితులకు అండగా నిలబడడం తప్ప అంటూ ప్రశ్నించారు. ప్రజలకు సేవ చేయడం చేతకాదని, సేవ చేసేవారిపై మాత్రం దాడి చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఈ దాడికి ముఖ్యమంత్రి సహా కాంగ్రెస్ ప్రభుత్వం బాధ్యత వహించాలని డిమాండ్ చేశారు. ఇలాంటి దాడులు ఎన్ని చేసినా ప్రజల వద్దకు బీఆర్ఎస్ శ్రేణులను వెళ్లకుండా ఆపలేరన్నారు. తెలంగాణలో విద్యా కమిషన్ ఏర్పాటు చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ప్రీ ప్రైమరీ నుంచి ఉన్నత విద్య వరకు సమగ్ర పాలసీ తయారీకి కమిషన్ ఏర్పాట్లు చేస్తున్నట్లు ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. చైర్మన్, ముగ్గురు సభ్యులతో విద్యా కమిషన్ ఏర్పాటు చేయనున్నారు. కమిషన్ చైర్మన్ సభ్యులను త్వరలో నియమించనున్నట్లుగా ప్రభుత్వం తెలిపింది. విద్యా వ్యవస్థలో విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతున్నట్లు ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. ఇందులో భాగంగానే విద్యా కమిషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని మూతపడ్డ సిమెంట్ పరిశ్రమను మంత్రి దుద్దిళ్ల శ్రీధర్బాబు సందర్శించారు. ఈ సందర్భంగా ఫ్యాక్టరీ పరిసరాలను పరిశీలించి సిసిఐజిఎంతో మాట్లాడి ఫ్యాక్టరీ పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మూతపడ్డ సిసిఐ పునః ప్రారంభించాలని ఇటీవల కేంద్ర మంత్రిని కలిసిన విషయాన్ని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో Adilabad MLA Payal Shankar, collector Rajarshi Shah, SP Ghouse Alam వీళ్లంతా ఉన్నారు. హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలోని పలు గ్రామాలను ఆయా మున్సిపాలిటీలు విలీనం చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేసింది. ఒక్కో మున్సిపాలిటీ 1 నుంచి 6 వరకు గ్రామాలను విలీనం చేసింది. రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి జిల్లాలోని పలు గ్రామాలు ఈ విలీన జాబితాలో ఉన్నాయి. పెద్దంబర్పేట మున్సిపాలిటీలో 4 గ్రామాలు, శంషాబాద్ 6, నార్సింగి, తుక్కుగూడలో ఒక్కో పంచాయతీ, మేడ్చల్లో 2, దమ్మాయిగూడలో 6, నాగారంలో 4, పోచారంలో 5, ఘట్కేసర్లో 6, గుండ్లపోచంపల్లిలో 2, తుమ్కుంట మున్సిపాలిటీలో 3 పంచాయతీలను విలీనం చేస్తూ ఆర్డినెన్స్ జారీ చేశారు. గాంధీ ఆసుపత్రిలో మంత్రి దామోదర రాజనరసింహ ఆకస్మికంగా పర్యటించారు. సీజనల్ వ్యాధుల కట్టడిలో భాగంగా గాంధీ ఆసుపత్రిలో తనిఖీలు చేపట్టారు. బాధితుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. డాక్టర్ల వివరాలు పంపాలని సూపరింటెండెంట్ను ఆదేశించారు. నర్సింగ్ సిబ్బంది, డయాగ్నోస్టిక్ క్లినికల్ విభాగాల్లో పనిచేస్తున్న సిబ్బంది వివరాలపై మంత్రి దామోదర ఆరా తీశారు. వారం రోజుల్లోనే గాంధీలో ఐవీఎఫ్ కేంద్రాన్ని అందుబాటులోకి తీసుకొస్తామన్నారు దామోదర రాజనరసింహ. తెలంగాణలోని వరద ప్రభావిత ప్రాంతాల్లో త్వరలోనే కేంద్ర బృందాలు పర్యటిస్తాయని బీజేపీ ఎంపీ ఈటెల రాజేందర్ తెలిపారు. వరదల కారణంగా చనిపోయిన వారి కుటుంబాలకు రాష్ట్ర ప్రభుత్వం 50 లక్షల రూపాయల ఆర్థిక సాయం అందించాలని డిమాండ్ చేశారు. వరద నష్టంపై కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం సరైన నివేదికలు పంపించాలని చెప్పారు. కోతకు గురైన చెరువులకు వెంటనే మరమ్మతులు చేయాలని ఇట్లా సూచించారు. వరదల కారణంగా కొట్టుకుపోయిన పంటలకే కాకుండా నీటిలో నానిన పంటకు కూడా నష్టపరిహారం ఇవ్వాలన్నారు. పంట కోల్పోయిన రైతులను వెంటనే ఆదుకోవాలని కోరారు. ఇళ్లను కోల్పోయిన వారికి డబుల్ బెడ్రూమ్లు ఇవ్వాలని డిమాండ్ చేశారు. నష్టం తీరును అంచనా వేసిన తర్వాత కేంద్రం ఆదుకుంటుందని చెప్పారు. వరద బాధితులకు బీజేపీ అండగా ఉంటుందని సహాయ కార్యక్రమాల్లో బీజేపీ శ్రేణులు పాల్గొనాలని పిలుపునిచ్చారు.
తెలంగాణలో భారీ వర్షాలకు ఇల్లు వాకిలి కూలిపోయి నిరాశ్రయులుగా మారిన వారిని ఆదుకోవడానికి ఉద్యోగులు జేఏసీ ముందుకొచ్చింది. రాష్ట్రంలోని ప్రభుత్వ ఉద్యోగులు తమ ఒకరోజు వేతనం విరాళంగా ఇవ్వనున్నట్టుగా ఉద్యోగుల తరపున ప్రకటించింది. త్వరలో ముఖ్యమంత్రిని కలిసి సీఎం సహాయ నిధికి 100 కోట్ల రూపాయలు అందజేస్తామని జేఏసీ చైర్మన్ని వి లచ్చిరెడ్డి తెలిపారు. ఇక కుండపోత వర్షాల నేపథ్యంలో ప్రభుత్వం చేపట్టిన సహాయక కార్యక్రమాల్లో ఉద్యోగులు కూడా పాలు పంచుకుంటున్నారని చెప్పారు. ఇందులో అన్ని ప్రభుత్వ విభాగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులు పాల్గొన్నారని తెలిపారు. రాష్ట్రాన్ని ముంచెత్తిన వర్షాల వల్ల పదుల సంఖ్యలో ప్రాణ నష్టం, ఆస్తి నష్టం వాటిల్లడం దురదృష్టకరమని అన్నారు. ఈ ఘటన తమను తీవ్రంగా కలిచివేసిందని, ఈ విపత్తు నుంచి రాష్ట్రం త్వరగా కోలుకోవాలని ప్రార్థిస్తున్నామని చెప్పారు. ఈ కష్ట సమయంలో ప్రభుత్వానికి తమ వంతుగా అండగా నిలవాలని, వరద బాధితులకు సాయం చేయాలని ఈ నిర్ణయం తీసుకున్నామని వి లచ్చిరెడ్డి వివరించారు. R&B ENC పదవికి గణపతిరెడ్డి రాజీనామా చేశారు. వరంగల్ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నిర్మాణ అంచనాల పెంపుపై రేవంత్ సర్కార్ సీరియస్గా ఉంది. అంచనాల పెంపుపై విజిలెన్స్ విచారణ కొనసాగుతుండగానే గణపతిరెడ్డి రాజీనామా చేశారు. తన రాజీనామా లేఖను ప్రిన్సిపల్ సెక్రటరీ వికాస్ రాజ్కు అందజేశారు. 2017లోనే గణపతిరెడ్డి రిటైర్మెంట్ అయినా 7 ఏళ్లుగా గణపతిరెడ్డిని ప్రభుత్వం కొనసాగించింది. రేవంత్ సర్కార్ సైతం 9 నెలలుగా ఈఎన్సీగా గణపతిరెడ్డిని కొనసాగించింది. ప్రస్తుతం RRR బాధ్యతలను ఆయన చూస్తున్నారు. రీజనల్ రింగ్ రోడ్కి NH number కేటాయింపు, కేంద్రంతో సంప్రదింపుల్లో ఆయన కీలకంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇక ఆయన ఆధ్వర్యంలోనే కొత్త secretariat, Pragathi Bhavan, police command control room, అలాగే జిల్లా కలెక్టరేట్లు, అమరజ్యోతి, 125 అడుగుల అంబేద్కర్ గృహం, జిల్లాలో మెడికల్ కాలేజీల నిర్మాణం జరిగింది. Warangal multi super speciality hospital, హైదరాబాద్లోని టిమ్స్ ఆసుపత్రుల అంచనాలు పెంపుపై విజిలెన్స్ విచారణ కొనసాగుతున్న వేళ గణపతిరెడ్డి రాజీనామా చర్చనీయాంశంగా మారింది. మల్కాజ్గిరి పరిధిలోని సఫిల్గూడలో హైదరాబాద్ మేయర్ గద్వాల విజయలక్ష్మి పర్యటించారు. వినాయక నిమజ్జన ఘాట్లను ఆమె పరిశీలించారు. సఫిల్గూడలో 3 నుంచి 4 వేల వినాయకులు నిమజ్జనం చేస్తారని తెలిపిన గద్వాల విజయలక్ష్మి నిమజ్జన ఏర్పాట్ల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం ప్రాజెక్టుల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం వల్లే విజయవాడలో వరదలు వచ్చాయన్నారు AP deputy CM Pawan Kalyan. Budameru విషయంలో కూడా ఉదాసీనతే కారణం అంటూ విమర్శించారు. డిజాస్టర్ మేనేజ్మెంట్ కార్యాలయం నుంచి వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితులు పరిశీలించిన పవన్ కళ్యాణ్ విజయవాడలో ఫ్లడ్ కెనాల్స్ ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటా ఉన్నారు. 2 రోజులుగా విజయవాడ నగరాన్ని వరదలు ముంచెత్తాయని రాష్ట్ర మంత్రి పయ్యావుల కేశవులు అన్నారు. రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోందని, ఇప్పుడిప్పుడే చాలా ప్రాంతాలు వరద ప్రభావం నుంచి తేరుకుంటున్నాయని చెప్పారు. 6.5 లక్షల బ్రేక్ఫాస్ట్, 8 లక్షల భోజనం ప్యాకెట్లు బాధితులకు అందజేసినట్లు చెప్పారు. బాధితులకు అండగా ఉంటామని హామీ ఇచ్చారు. గత 200 ఏళ్లలో ఇంతగా వరదలు ఎప్పుడూ రాలేదని ఏపీ మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ చెప్పారు. వరద సహాయక చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయని తెలిపారు. అంతా సమన్వయంతో కలిసి పనిచేయడంతో ప్రాణ నష్టాన్ని నివారించగలిగామన్నారు. వరద తగ్గిన తర్వాత శానిటేషన్పై దృష్టి పెడతామన్నారు ఆయన. 10 లక్షల పాల ప్యాకెట్లు, ఆహారం పంపిణీ చేశామన్నారు.
నటి కాదంబరి జత్వానీని మానసికంగా వేధించారని ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల అన్నారు. ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చిన మహిళలను ఇక్కడికి తీసుకొచ్చి అరెస్ట్ చేయడం దుర్మార్గమన్నారు. అక్రమంగా నిర్బంధించి ఆమెను తొక్కి పడేశారన్నారు. జగన్కు తెలియకుండానే అప్పటి ఐపీఎస్ అధికారులు వ్యవహరించారంటూ ప్రశ్నించారు. సజ్జన్ జిందాల్ జగన్ మధ్య ఉన్న సాన్నిహిత్యాన్ని గొప్పగా చెప్పుకున్నారన్నారు. జిందాల్కి ఎందుకు ఇన్ని కోట్ల రూపాయల ఆస్తి కట్టబెట్టారో జగన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. ఇక విజయవాడలో భారీ వర్షాల కారణంగా ప్రజలు పడుతున్న ఇబ్బందులను చూస్తే గుండె తరుక్కుపోతోందని మాజీ మంత్రి రోజా అన్నారు. పసిబిడ్డలకు పాలు కూడా అందలేదన్నారు. మంత్రులు విహారయాత్రలకు వెళ్లాలని ఇక్కడ ప్రజలను వరదల్లో ముంచేశారన్నారు. ఇంత పెద్ద విపత్తు వచ్చినా కనీసం ప్రజలను ఆదుకోలేకపోయారన్నారు. కనీసం గంట ముందు అప్రమత్తం చేసిన విజయవాడ నగరంలోని ప్రజలు ముంపు బారిన పడేవారు కాదని రోజా తెలిపారు. పెద్దపల్లి జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టును ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అధికారులతో కలిసి పరిశీలించారు. ప్రాజెక్టు రహదారిపై నుంచి వరద ప్రవాహాన్ని పరిశీలించి గోదావరి నదికి పూజలు చేశారు. ఇటీవల మహారాష్ట్రలో కురుస్తున్న భారీ వర్షాలతో పాటు కడెం ప్రాజెక్టు ఎస్ఆర్ఎస్పీ నుంచి భారీగా వరద నీరు ఎల్లంపల్లి ప్రాజెక్టులో చేరుతోంది. దీంతో ఎల్లంపల్లి ప్రాజెక్టు వద్ద వరద నీటితో నిండుకుండలా ప్రవహిస్తోంది. నదీ పరివాహక ప్రాంతంలో ముందస్తుగా ప్రత్యేక చర్యలు తీసుకున్నామన్నారు. గత ప్రభుత్వం అనవసరమైన మేడిగడ్డ, సుందిళ్ల ప్రాజెక్టులు కట్టి ఎవరికీ ఉపయోగం లేకుండా చేసిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల అవసరాలను తీర్చుతుందన్నారు. అధికారులు, ఏజెన్సీ నిర్లక్ష్యం వల్లే వెంకటాద్రి రిజర్వాయర్లోని పంప్ హౌస్ మోటార్లు నీట మునిగాయని మాజీ మంత్రి డాక్టర్ నాగం జనార్దన్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. వరదలు వస్తే నీళ్లు ప్రవహిస్తాయని ఏజెన్సీకి కానీ అధికారులకు కానీ తెలియదా అని ఆయన ప్రశ్నించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వెంటనే వాటిపై స్పందించి ఏజెన్సీపై, అధికారులపై చర్యలు తీసుకుని చిత్తశుద్ధి నిరూపించుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ డివిజన్ పరిధిలో ఉన్న 87 చెరువులను ఆక్రమణలకు గురయ్యాయంటూ ఆరోపణలు వినవస్తున్నాయి. డివిజన్లోని 5 మండలాల్లో కబ్జాకు గురైన చెరువులను తిరిగి ప్రభుత్వం కాపాడుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు. కోహిర్ మండలం చింతల్ గ్రామంలో 26 ఎకరాల 22 కుంటల్లో గుండం చెరువు భూమి ఉండగా ప్రస్తుతం 9 ఎకరాల 30 గుంటలు మాత్రమే ఉన్నాయన్నారు స్థానికులు. ఇక ఇరిగేషన్ అధికారులు నో అబ్జెక్షన్ సర్టిఫికెట్లు ఇవ్వడంలో అక్రమార్కులు కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపిస్తున్నారు. మహబూబాబాద్ జిల్లా ఇంటికన్నె వద్ద రైల్వే ట్రాక్ పునరుద్ధరణ పనులు పూర్తయ్యాయి. భారీ వర్షాలకు సెప్టెంబర్ 1న రైల్వే ట్రాక్ బేస్మెంట్ పూర్తిగా దెబ్బతింది. ట్రాక్ గాలిలో వేలాడుతూ ఉండడంతో పలు రైళ్లు రద్దయ్యాయి. వరద ఉధృతి తగ్గడంతో నిన్నటి నుంచి పునరుద్ధరణ పనులను రైల్వే శాఖ చేపట్టింది. యుద్ధ ప్రాతిపదికన పనులు చేపట్టి ట్రాక్ను పునరుద్ధరించారు. యథావిధిగా రైళ్ల రాకపోకలు ప్రారంభించారు. ప్రస్తుతానికి రైలు వేగం తగ్గించి నడిపించాలనే నిర్ణయానికి అధికారులు వచ్చారు. వరద బాధిత కుటుంబాలకు ప్రభుత్వం అండగా ఉంటుందని పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ తెలిపారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలో భారీ వర్షాలు, వరద దాటికి గురైన బాధిత కుటుంబాలను ఎమ్మెల్యే విజయ రమణారావుతో పాటు కలిపి ఎంపీ వంశీకృష్ణ పరామర్శించారు. మలయాళ కొత్తపల్లి నక్కలవాగులో గల్లంతైన పవన్ కుటుంబంతో పాటు కూనారం పెద్ద చెరువులో గల్లంతైన గోస్కుల కుమార్ కుటుంబానికి ప్రభుత్వం ప్రకటించిన 5 లక్షల రూపాయల చెక్కును అందించారు.
జనగామ జిల్లా పాలకుర్తి మండలం వావిలాల వద్ద జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో మృతుల సంఖ్య ముగ్గురుకు చేరుకుంది. పాలకుర్తి ఎమ్మెల్యే మామిడాల యశస్విరెడ్డి, నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఝాన్సీ రెడ్డిలు సంఘటనా స్థలాన్ని పరిశీలించి ఘటనకు సంబంధించినటువంటి వివరాలు తెలుసుకున్నారు. పాలకుర్తి మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతోన్న క్షతగాత్రులను పరామర్శించారు. బాధితులకు మెరుగైన వైద్య సేవలు అందించాలన్నారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని నిర్మాణ రంగ కార్మికులు కలెక్టరేట్ ఎదుట ధర్నాకు దిగారు. సంక్షేమ బోర్డు ద్వారానే కార్మికులకు సంక్షేమ పథకాలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సంక్షేమ పథకాల అమలును ఇన్సూరెన్స్ కంపెనీలకు అప్పగించే టెండర్లు రద్దు చేయాలంటూ కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. భద్రాద్రి కొత్తగూడెం పాల్వంచ మండలం సంగం గ్రామంలో దారుణం చోటు చేసుకుంది. ప్రేమ వివాహం చేసుకున్న రాము 10 ఏళ్లుగా భార్యను వేధింపులకు గురిచేశాడు. భర్త వేధింపులు భరించలేక భార్య పుట్టింటికి వెళ్ళగా మాట్లాడాలని వచ్చి భార్యను హత్య చేశాడు రాము. ఉత్తర కోస్తా మీదుగా రుతుపవన ద్రోణి కొనసాగుతోంది. ఏపీలో మరో 3 రోజుల పాటు వర్షాలు పడతాయని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం డైరెక్టర్ కేవీఎస్ శ్రీనివాస్ వెల్లడించారు. ఇక కోస్తా మీదుగా సముద్ర మట్టానికి 3.1 నుంచి 5.8 కిలోమీటర్ల ఎత్తులో ఉపరితల ఆవర్తనంతో 24 గంటల్లో కొన్ని ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పారు. ఎన్టీఆర్, కృష్ణా జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్, కాకినాడ, తూర్పుగోదావరి, యానాం, కోనసీమ, ఏలూరు, గుంటూరు, బాపట్ల ప్రాంతాలకు ఎల్లో అలర్ట్ జారీ చేశారు. ఈ నెల 5వ తేదీన కోస్తా తీరానికి సమీపంలో మరో అల్పపీడనం ఏర్పడుతోందని విశాఖ తుఫాన్ హెచ్చరికల కేంద్రం అధికారులు వెల్లడించారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెంలో ప్రభుత్వ మద్యం దుకాణాల సిబ్బంది ర్యాలీ నిర్వహించారు. తమకు ఉద్యోగ భద్రత కల్పించాలంటూ కోరుతూ డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించిన నూతన మద్యం పాలసీ వల్ల తాము ఉద్యోగాలు కోల్పోయి రోడ్డున పడతామని మద్యం దుకాణాల సూపర్వైజర్లు, సేల్స్మెన్లు ఆందోళన వ్యక్తం చేశారు. 5 ఏళ్లుగా విధులు నిర్వహిస్తున్న తాము కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి పనిచేశామని గుర్తు చేశారు. తమ కుటుంబాలు రోడ్డున పడకుండా ప్రభుత్వం ఆదుకోవాలని వారంతా కోరారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరంలో మద్యం షాప్ సిబ్బంది నిరసన వ్యక్తం చేశారు. Andhra Pradesh state beverage corporation contract outsourcing employees welfare association ఆధ్వర్యంలో తమకు ఉద్యోగ భద్రత కల్పించాలని భీమవరం అంబేద్కర్ చౌక్ వద్ద నిరసన బాటపట్టారు. నేటి ప్రభుత్వం నాణ్యమైన మద్యం అందిస్తా ఉంటున్న మద్యం సిబ్బంది ఉద్యోగుల విషయం గురించి తమ నిర్ణయం తెలపట్టలేదంటూ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. 15,000 కుటుంబాలు మద్యం షాపుల్లో ఉద్యోగాలు నిర్వహిస్తున్నాయని తమకు ఉద్యోగ భద్రత కావాలంటూ ప్రభుత్వాన్ని కోరారు. ముఖ్యమంత్రి, డిప్యూటీ సీఎం మద్యం షాపుల్లో ఉద్యోగాలు నిర్వహించే వారిపై నిర్ణయం తెలపాలని కోరారు. రానున్న 7వ తేదీన మద్యం షాపుల బంద్కు ఉద్యోగులు పిలుపునిచ్చినట్లుగా తెలిపారు. ప్రభుత్వం స్పందించకపోతే తమతో పాటు వాలంటీర్లను కూడా కలుపుకుని నిరసనలు చేస్తామని హెచ్చరించారు వాళ్ళు. నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలోని గండువారిపల్లిలో ఓ ఇంట్లో క్షుద్రపూజలు కలకలం రేపాయి. క్షుద్రపూజలు నిర్వహించిన వారిని తమ గ్రామం నుంచి వెళ్లగొట్టాలని పోలీస్ స్టేషన్ ఎదుట గుండువారిపల్లి గ్రామస్తులు ఆందోళనకు దిగారు. క్షుద్ర పూజలు చేసేందుకు వచ్చిన వారిపై గ్రామస్తులు దాడికి యత్నించారు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేయడంతో పోలీసులపై తీవ్ర వాగ్వాదానికి దిగారు. క్షుద్ర పూజలు చేసేందుకు వచ్చిన వారి వెంట ఓ పాప వచ్చిందని, అయితే అదృశ్యమైందని గ్రామస్తులు పోలీసులు తెలిపారు. ఓ పాప అదృశ్యం కావడంతో సీఐ, డీఎస్పీ రంగంలోకి దిగి అదృశ్యంపై విచారణ చేపట్టారు.
అన్నమయ్య జిల్లా సంబేపల్లి మండలం దేవపట్ల గ్రామంలోని సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల పాఠశాల మంత్రి రాంప్రసాద్ రెడ్డి ఆకస్మిక తనిఖీలు చేశారు. ప్రభుత్వ గురుకుల పాఠశాలలో విద్యనభ్యసిస్తున్న విద్యార్థులను మన కన్న బిడ్డల్లా చూసుకుని వారికి ఎటువంటి సమస్యలు తలెత్తకుండా చూసే బాధ్యత గురుకుల పాఠశాల యాజమాన్యంపై ఉందని మంత్రి రాంప్రసాద్ రెడ్డి తెలిపారు. ఉపాధ్యాయులు విద్యార్థులకు గుణాత్మకమైన విద్యను బోధించి మెరుగైన ఫలితాలు సాధించేందుకు శ్రద్ధ తీసుకోవాలన్నారు. విద్యార్థినుల నుంచి ఎటువంటి సమస్యలు వచ్చినా కూడా సంబంధిత వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకుంటా ఉన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా నల్లచెరువు మండల కేంద్రంలో రైతులు వ్యాపారస్తుల వద్ద కోట్ల రూపాయల వ్యాపారం పేరుతో కాజేసి ఉడాయించిన ఘరానా మోసగాడు బెస్తా ఓబులేసును అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. 2,26,00,000 రూపాయలు కాజేసిన ఓబులేసును ఇక 460 రూపాయలు మాత్రమే పోలీసులు రికవరీ చేయగలిగారు. కాజేసిన సొమ్ముతో ఓబులేసు అతని అనుచరులు గోవాలో క్యాసినోలో జల్సాలు చేస్తూ ఖర్చు చేసి మొత్తం సొమ్మును ఖర్చు చేశారని డీఎస్పీ శ్రీలత తెలిపారు. ఇక కోల్కతాలో జూనియర్ వైద్యురాల అత్యాచార ఘటన ప్రకంపనలు సృష్టిస్తోంది. తీవ్ర విమర్శల నేపథ్యంలో అసెంబ్లీలో బంగాల్ ప్రభుత్వం అత్యాచార నిరోధక బిల్లును ప్రవేశపెట్టింది. Aparajita women and child bill పేరిట దాన్ని తీసుకొచ్చింది. ఇందుకోసం ప్రత్యేక సెషన్ నిర్వహిస్తోంది. చర్చ అనంతరం దీనికి ఏకగ్రీవంగా ఆమోదం కూడా లభించింది. ఈ నేపథ్యంలో సీఎం మమతా బెనర్జీ అసెంబ్లీలో మాట్లాడారు. ఈ బిల్లు చారిత్రాత్మకమని వ్యాఖ్యానించారు. తాము ప్రవేశపెట్టిన బిల్లుపై గవర్నర్ సంతకం చేయాలని విపక్షాలు డిమాండ్ చేయాలన్నారు. ఆ తర్వాత దాన్ని అమలు చేసే బాధ్యత తమదని మమత వెల్లడించారు. ఈ బిల్లు ద్వారా కేంద్ర చట్టాల్లోని లోపాలను సరిదిద్దే ప్రయత్నం చేస్తున్నట్లు తెలిపారు. సత్వర విచారణ, బాధితులకు న్యాయం లభించడం ఈ బిల్లు లక్ష్యమని సీఎం మమత వివరించారు. ఒకసారి ఈ బిల్లు పాస్ అయితే ప్రత్యేక అపరాజిత టాస్క్ ఫోర్స్ను ఏర్పాటు చేస్తామన్నారు. అత్యాచారం వంటి దారుణాలు మానవాళికి శాపాలని, ఇలాంటి ఘోరాలు జరగకుండా సామాజిక సంస్కరణలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. యూపీ, గుజరాత్ వంటి రాష్ట్రాల్లో మహిళలపై అసాధారణ స్థాయిలో నేరాలు జరుగుతున్నాయని, ఉన్నావ్, హత్రాస్ కేసుల్లో న్యాయం గురించి ఎవరూ మాట్లాడడం లేదని మండిపడ్డారు ఆమె. అయితే దేశవ్యాప్తంగా బెంగాల్లో మహిళలకు కోర్టుల్లో న్యాయం లభిస్తుందని హామీ ఇచ్చారు. జమ్మూ కాశ్మీర్ అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీతో పొత్తుకు అవకాశం లేదని పీడీపీ అధ్యక్షులు మాజీ సీఎం మెహబూబా ముఫ్తీ స్పష్టం చేశారు. ఎన్నికల ఫలితాల అనంతరం తమ పార్టీని చేజార్చుకోకుండా ఆ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అసాధ్యమని ధీమా వ్యక్తం చేశారు. జమ్మూ కాశ్మీర్లో సెప్టెంబర్ 19న తొలి విడత, సెప్టెంబర్ 25న రెండో విడత, అక్టోబర్ 1న మూడో విడత పోలింగ్ జరగనుంది. అక్టోబర్ 8న ఓట్ల లెక్కింపు చేపడతారు. ఢిల్లీ లిక్కర్ కేసులో సీబీఐ దాఖలు చేసిన ఛార్జ్షీట్ను ఢిల్లీ హైకోర్టు పరిగణలోకి తీసుకుంది. సీఎం అరవింద్ కేజ్రీవాల్తో పాటు దుర్గేష్ పాఠక్లకు సమన్లు జారీ చేసింది. కేసు విచారణ సెప్టెంబర్ 11 జరగనుంది. ఢిల్లీ ఎక్సైజ్ కుంభకోణానికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులో ఆప్ మాజీ కమ్యూనికేషన్ ఇన్ఛార్జ్ విజయ్ నాయర్ను విడుదల చేస్తూ ఢిల్లీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసింది. ఆయన కోర్టు బెయిల్ మంజూరు చేసింది.
కుల గణనను ఎన్నికల్లో లబ్ధి కోసం రాజకీయ ఉపకరణంగా వినియోగించరాదని ఆర్ఎస్ఎస్ చేసిన వ్యాఖ్యలపై కాంగ్రెస్ మండిపడింది. ఇప్పుడు కుల గణనకు ఆర్ఎస్ఎస్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన తర్వాత ప్రధాని ప్రజలకు ఇచ్చిన మరో హామీని దోచుకుని కులగణన నిర్వహిస్తారా అంటూ Congress communications incharge general secretary Jairam Ramesh ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారానికి కుల గణనను దుర్వినియోగం చేయరాదని ఆర్ఎస్ఎస్ చెప్పడం వెనక అర్థం ఏంటి అంటూ ప్రశ్నించారు. కుల గణనకు అనుమతి ఇవ్వడానికి ఆర్ఎస్ఎస్ ఎవరంటూ ఫైర్ అయ్యారు. దళితులు, ఆదివాసీలు, ఓబీసీల రిజర్వేషన్లపై 50% పరిమితిని తొలగించడానికి రాజ్యాంగ సవరణ చేయాల్సిన అంశంపై ఆర్ఎస్ఎస్ ఇంతకాలంగా ఎందుకు మౌనంగా ఉంటోందని జయరాం మండిపడ్డారు. ఇక ఇప్పటికే ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్, సమాజ్వాదీ పార్టీ, ఇతర ఇండియా కూటమి మిత్రపక్షాలు దేశవ్యాప్తంగా కులగణన నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నాయి. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇటీవల ప్రయాగ్రాజ్లో జరిగిన ఒక కార్యక్రమంలో మాట్లాడుతూ విధానపరమైన నిర్ణయాలు తీసుకోవడానికి కులగణన ఒక పునాదిగా నిలుస్తుందన్నారు. పంటల కనీస మద్దతు ధరలకు చట్టబద్ధత సహా పలు డిమాండ్లతో గత కొన్ని రోజులుగా కొనసాగిస్తున్న రైతుల సమస్యల పరిష్కారానికి సర్వోన్నత న్యాయస్థానం ఉన్నత స్థాయి కమిటీని నియమించింది. 5 సభ్యుల కమిటీకి పంజాబ్, హర్యానా హైకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ నవాబ్ సింగ్ చైర్పర్సన్గా వ్యవహరించనున్నారు. జస్టిస్ సూర్యకాంత్, జస్టిస్ ఉజ్వల్ భుయాన్తో కూడినటువంటి సుప్రీంకోర్టు ధర్మాసనం ఈ మేరకు ఆదేశాలిచ్చింది. Jharkhand CM Hemant Soren, Congress chief Kharge Lok Sabha విపక్ష నేత రాహుల్ గాంధీతో ఢిల్లీలో సమావేశమయ్యారు. తాను కాంగ్రెస్ అగ్రనేతలను మర్యాదపూర్వకంగా కలిసినట్టు వెల్లడించారు. కర్ణాటక రాజకీయాల్లో ముడా స్కామ్ కలకలం సృష్టిస్తోంది. ఈ వ్యవహారంలో తనను విచారించేందుకు గవర్నర్ థాపర్ చంద్ గెహ్లాట్ అనుమతి మంజూరు చేయడంతో తాను ఆందోళన చెందుతున్నట్లుగా ప్రతిపక్షాలు తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయని సీఎం సిద్దరామయ్య మండిపడ్డారు. కోల్కతాలోని ఆర్జీకర్ వైద్య కళాశాల ఆసుపత్రిలో జూనియర్ డాక్టర్ అత్యాచార ఘటన సంచలనం సృష్టిస్తోంది. కాలేజీలో అవకతవకలకు పాల్పడిన కేసులో మాజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ను ఇప్పటికే సీబీఐ అరెస్ట్ చేసింది. హర్యానా అసెంబ్లీ ఎన్నికలు మరో నెలలో జరగనుండటంతో రాష్ట్రంలో ఆప్తో పొత్తు కసరత్తు సాగించాలని హర్యానా రాష్ట్ర కాంగ్రెస్ నేతలను ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ కోరారు. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహుకు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారీ ప్రదర్శనలు జరిగాయి. కాల్పుల విరమణకు అంగీకరించాలని, హమాస్ చెరలోని బందీలను సురక్షితంగా రప్పించాలని డిమాండ్ చేస్తూ టెల్ అవీవ్ వీధుల్లో ఆందోళనకారులు రోడ్డెక్కారు. హమాస్ చెరలోని 6 బందీల మృతదేహాలు రష్యాలోని ఓ సొరంగంలో, రఫాలోని ఓ సొరంగంలో లభ్యం కావడంతో నెతన్యాహు ప్రభుత్వంపై ఇజ్రాయెల్ వ్యాప్తంగా తీవ్ర ఆగ్రహం పెల్లుబుకుతోంది. బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వ సారథి మహమ్మద్ యూనస్ అతివాద సంస్థ హెఫాజత్ ఏ ఇస్లాం నాయకుడు మమునుల్ హక్ అతని గ్రూప్ సభ్యులతో సమావేశమయ్యారు.
అమెరికా అధ్యక్ష ఎన్నికల ప్రచారం వేళ రిపబ్లికన్ పార్టీ అభ్యర్థికి టెస్లా సీఈఓ ఎలాన్ మస్క్ నుంచి పూర్తి మద్దతు దక్కుతోంది. అదే సమయంలో తాను అధికారంలోకి వస్తే తన ప్రభుత్వంలో ఈ బిలియనీర్కు సముచిత స్థానం ఇస్తానని ట్రంప్ అంటున్నారు. 2 రోజుల పర్యటనలో భాగంగా ప్రధాని నరేంద్ర మోడీ బ్రూనై చేరుకున్నారు. ఈ సందర్భంగా మోడీకి అక్కడ ప్రవాస భారతీయులు పెద్ద ఎత్తున ఘనస్వాగతం పలికారు. బజ్బాల్ ఆటతో టెస్టులలో ఇంగ్లాండ్ క్రికెట్ను కొత్త పుంతలు తొక్కిస్తోన్న జట్టు హెడ్ కోచ్ బ్రెండన్ మెక్కల్లమ్ తన బాధ్యతలను పరిమిత ఓవర్లకు విస్తరించనున్నాడు. ఇంగ్లాండ్ వైట్ బాల్ టీమ్స్ కూడా మెక్కల్లమ్ హెడ్ కోచ్గా నియమిస్తూ England and Wales cricket board నిర్ణయం తీసుకుంది. 2022లో ఇంగ్లాండ్ టెస్ట్ జట్టుకు హెడ్ కోచ్గా ఎంపికయ్యాక బెన్ స్టోక్స్ ఆధ్వర్యంలో అతడు ఇంగ్లీష్ క్రికెటర్ల ఆట తీరును మార్చేశాడు. దూకుడే పరమావధిగా ఇంగ్లాండ్తో ప్రత్యర్థులు టెస్టులాడితే డ్రా అనే ఆప్షన్ను మర్చిపోవాల్సిందే అన్నంత రేంజ్లో అతడు జట్టుకు మార్గనిర్దేశనం చేస్తున్నాడు. పరిమిత ఓవర్ల క్రికెట్కు పరిచయం చేసేందుకు బ్రెండన్ సిద్ధమయ్యాడు. ఇవి వాటి super fast 50 news updates. చూస్తూనే ఉండండి hmtv. వార్తాగదు నిజం దాగదు.